ఏదో అయిపోతున్నట్టు ఎందుకు నువ్వు ఫీల్ అయిపోతున్నావు? ఒకటి పోయింది, పోతే ఇంకా లేదా దిక్కు? పద్నాలుగు ఇస్తాడు నా దేవుడు. ఒక ద్వారం మూయబడింది, మూయబడితే ఇంకా లేదా దిక్కు? నీకోసం ఏడు ద్వారాలు ఓపెన్ చేస్తాడు నా దేవుడు, ఓపెన్ చేస్తాడు నా దేవుడు.
ద్వారాలు ఓపెన్
ఒక విషయంలో ఒకటి నువ్వు నష్టపోయావు, నష్టపోతే ఇంకా లేదా దిక్కు?
ఒక విషయంలో ఒకటి నువ్వు నష్టపోయావు, నష్టపోతే ఇంకా లేదా దిక్కు?
ఒకటికి నలభై ఇస్తాడు నా దేవుడు. ఎందుకు కలత చెందుతున్నావు, ధైర్యపడుతున్నావు, ఆలోచిస్తున్నావు, తిండి మానుకున్నావు, నిద్ర మానుకున్నావు, విశ్రాంతి కోల్పోయావు, పిచ్చిదానిలాగా ఎందుకు మారిపోతున్నావు, పిచ్చోళ్ళగా ఎందుకు మారిపోతున్నావు? తమ్ముడా, అవసరం లేదు, నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కలత చెందొద్దు, కలవరపడొద్దు. నీ మనసు అలా ఒత్తిడికి గురైనప్పుడు నా యొద్దకు పరిగెత్తు, నేను నీకు విశ్రాంతిని ఇస్తాను, నీకు నెమ్మదిస్తాను. నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఉన్నతమైన కార్యాలు నీ కోసం సిద్ధపరిచాను.